Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ప్రముఖ సేవా తత్పరులు ఎల్ వి కుమార్ ఆధ్వర్యంలో కాళేశ్వరం క్షేత్రంలో సరస్వతి నది పుష్కరాలు సందర్భంగా శేషవ క్షేత్ర ఆధ్వర్యంలో తలపెట్టిన మహా అన్నప్రసాదం పంపిణీ చివరి రోజు 2000 మంది భక్తులకు అన్నప్రసాదం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎల్వి కుమార్ మాట్లాడుతూ సరస్వతి పుష్కరాలు 20 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే వస్తాయని ఎంతో పవిత్రమైన అందుకే ఎంతో మంది భక్తులు ఎక్కడి నుంచో వస్తారని వాళ్లకు కనీస సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది.
శ్రీ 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 శివస్వామీజీ గారి నేతృత్వంలో శైవ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం వనితా శక్తి ఇంటర్నేషనల్ మరి ఈ ఆధ్వర్యంలో మరి ఈ పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరం మహాక్షేత్రంలో సరస్వతి నది పుష్కరాల సందర్భంగా ఇక్కడ మహా అన్నదానం గత 12 రోజులుగా నిర్వహిస్తా ఉన్నాము. ఈ రోజు పుష్కరాల్లో చివరి రోజు ఆయన మహా అన్నదానం ఇక్కడ జరుగుతా ఉంది. భక్తులందరికీ మనవి, మరి ఈ మహా అన్నదానం అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. శైవక్షేత్రం ఆధ్వర్యంలో గత 12 రోజులుగా జరిగిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ భక్తులందరూ కూడా పవిత్ర పుణ్యనది స్నానాలు ఆచరించి ఇక్కడికి ఎవరైతే వస్తున్నారో భక్తులందరూ చక్కగా ఇక్కడ మీరు కడుపు నిండా భోజనం చేసి మరి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పని ప్రార్థిస్తూ శైవక్షేత్రం ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం గత 12 రోజులుగా నిర్విరామంగా ఇక్కడ జరుగుతా ఉంది. భక్తులందరూ కూడా విచ్చేయాలి. దయచేసి భక్తులకు మనవి, అంతా ఒక లైన్ లో రావాలని కోరుతా ఉన్నాము. ఎండ బాగా ఉంది, మీరు సహకరించాలి కొంచెము. అందరూ కూడా గబగబా భోజనం ప్లేట్లో పెట్టిన వెంటనే లోపలికి వెళ్ళాలని చెప్పని కోరుతా ఉన్నా. లోపల సాంబార్కు మజ్జిగకు మళ్ళా మీకు ప్రసాదం పెడతారు. దయచేసి అందరూ కూడా ఇక్కడ తీసుకొని గబగబా లోపలికి వెళ్ళాలని చెప్పని అందరినీ మనవి చేస్తా ఉన్నాము. ఓం నమ శివాయ. గట్టిగా మరి అన్నదాతలకు మనము కృతజ్ఞతలు చెప్పాలి. అన్నదాత అంటే సుఖీభవ అని చెప్పండి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. అన్నం పరబ్రహ్మ స్వరూపము. ఎవరు కూడా అన్నాన్ని వృధా చేయరాదు, ప్లేట్లలో అన్నాన్ని ఉంచరాదు. మీరు తప్పకుండా మీకు అవసరమైనంత వడ్డించుకొని కడుపు నిండా భోంచేయండి. కానీ వృధా చేయడం కానీ ప్లేట్లో వేయడం కానీ చేయరాదు. చక్కటి క్రమశిక్షణతోటి మీరు ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతా ఉన్నా. చాలా మంది ఎండలో ఉన్నారు, మీరందరూ కూడా సహకరించాలి. లైన్ త్వరగా కదలడానికి మీరు సహకరించాలని కోరుతూ మీకు మజ్జిగ సాంబార్ అన్నం మళ్ళా వెనకాల పెడతారు. కాబట్టి గబగబా ప్లేట్లు తీసుకొని ఇక్కడ వడ్డించుకొని వెనకాల వెళ్ళాలని కోరుతా ఉన్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.